అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన స్నేహితులారా, మన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి గోరీని 1400 సంవత్సరాల తర్వాత తెరిచినప్పుడు అక్కడ సమావేశమైన ప్రజలు ఎన్నటికీ ఊహించలేని ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూశారు. అందరూ బిగ్గరగా అరిచి, సుభానల్లా, ఇది ఎంత అద్భుతం అని అన్నారు. ఆ తర్వాత ఆ గోరీకి ఏమి జరిగింది అని ప్రశ్నించారు. మన సమాజంలో చాలామంది ముస్లింలు ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారు బహుదైవ విశ్వాసి అని, ఆయన నరకవాసులలో ఒకరని చెబుతూ ఉంటారు. కాని ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత ఈ తప్పుడు అపోహలన్నీ తొలగిపోయి మీకు నిజమైన సత్యం అర్థమవుతుంది. ప్రియమైన ప్రేక్షకులారా, 1980కి ముందు మస్జిదున్నబవీలో ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి విశ్రాంతి స్థలం సమీపంలో వాహనాలు ఆపేవారు. సందర్శకులు అక్కడ సలాం చెప్పి ఆశీర్వాదాల కోసం ప్రార్థనలు చేసేవారు. కాని సందర్శకుల సంఖ్య పెరగడంతో మస్జిదున్నబవీని విస్తరించాలని నిర్ణయించారు. అయితే ఆ మార్గంలో హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారి గోరీ ఉంది. ఆయన ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి. హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారు మక్కా నుండి వచ్చిన వారైనప్పటికీ ఆయన భార్య ఇల్లు మదీనాలో ఉండేది. ఎందుకంటే ప్రవక్త గారి తల్లి హజరత్ ఆమినా రజియల్లాహు అన్హా మదీనా నుండి వచ్చినవారు. అందువల్ల ప్రవక్త గారి తల్లి కుటుంబం మదీనా నుండి, తండ్రి కుటుంబం మక్కా నుండి. హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారు మరణించినప్పుడు ఆయన మదీనాలో తన భార్య ఇంటిలో ఉన్నారు. ఆయన చాలా యువ వయస్సులో, సుమారు 18 నుండి 20 సంవత్సరాల వయస్సులో ఈ లోకాన్ని విడిచిపెట్టారు. అక్కడే ఖననం చేయబడ్డారు. 1980లో ఆయన గోరిని తెరిచి జన్నతుల్ బఖీకి తరలించాలని నిర్ణయించారు. అప్పటికి ఆయన మరణించి 1400 సంవత్సరాలు గడిచిపోయాయి. హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారు ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి కాబట్టి ఆయన గోరీని తెరిచే బాధ్యతను సాధారణ గోరీ తవ్వేవారికి ఇవ్వకుండా తరతరాలుగా ప్రవక్త గారి విశ్రాంతి స్థలం సంరక్షకులుగా ఉన్నవారికి హజరత్ బిలాల్ రజియల్లాహు అన్హు గారి వారసులకు అప్పగించారు. అలా గోరీ తెరిచినప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. 1400 సంవత్సరాలు గడిచినప్పటికీ హజరత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారి శరీరం కుళ్ళిపోకుండా కఫన్ చుట్టిన విధంగా మాంసం, జుట్టు, గోళ్లు అలాగే ఉన్నాయి. గోరీ చుట్టూ ఒక సుగంధభరితమైన వాసన వ్యాపించింది.
ఆ రోజు అక్కడ ఉన్న చాలామంది ఇప్పటికీ జీవించి ఉన్నారు. వారు ఈ సంఘటనను తమ స్వంత కళ్లతో చూశారు. ఆ కాలంలో కెమెరాలు ఉన్నప్పటికీ అవి ఈ రోజులా సర్వసాధారణం కాదు కాబట్టి ఈ అద్భుత సంఘటనను కెమెరాలో బంధించలేకపోయారు. ఇప్పటికీ చాలామంది పండితులు, వివిధ మత విభాగాలు హజ్రత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు, ఆయన సోదరుడు అబూ త్వాలిబ్, తండ్రి అబ్దుల్ ముత్తలిబ్ గారల విశ్వాసం లేదా అవిశ్వాసం గురించి చర్చిస్తున్నారు. హజ్రత్ అబ్దుల్లా రజియల్లాహు అన్హు గారు బను హాషిం కుటుంబానికి చెందినవారు. బను హాషిం, బను ఉమయ్య కురైష్ గోత్రంలో రెండు ప్రధాన కుటుంబాలు. కురైష్ సైన్యం బాధ్యత బను ఉమయ్యకు ఉండేది. కాని బను హాషిం మతపరమైన విషయాలలో అత్యంత గౌరవనీయులు, ఎందుకంటే వారు కాబా సంరక్షకులు. కాబా తవాఫ్ సమయంలో అరేబియాలోని బహుదైవ విశ్వాసులు అల్లాహ్ పేరుతో పాటు వారి విగ్రహాల పేర్లను ఉచ్చరించేవారు. కాబాలో సుమారు 360 విగ్రహాలు ఉండేవి. అయితే ఇస్లామీయ సంప్రదాయంలో ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి, అమ్మాయి, తాతలు బహుదైవ విశ్వాసులు లేదా విగ్రహారాధకులు అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ ప్రవక్తత్వాన్ని ప్రకటించడానికి ముందు ఈ వ్యక్తులు తమ కాలంలోని పరిస్థితులకు అనుగుణంగా తమకు లభించిన మతాన్ని అనుసరించారు. విచారణ రోజున అల్లాహ్ ప్రతి వ్యక్తిని వారికి లభించిన సందేశం మరియు పరిస్థితుల ఆధారంగా మాత్రమే ప్రశ్నిస్తాడు. ఉదాహరణకు, ప్రతి వ్యక్తిని గోరీలో నమాజ్ గురించి అడుగుతారు. కాని నమాజ్ నిర్బంధం ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మత్కు మాత్రమే. అందువల్ల ప్రవక్తలైన ఇబ్రాహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం లేదా ఈసా అలైహిస్సలాం గారి కాలంలో జన్మించిన వారిని నమాజ్ గురించి అడగరు. బదులుగా వారికి లభించిన మత సందేశం గురించి మాత్రమే అడుగుతారు. చారిత్రాత్మకంగా అరబ్బులలో ప్రవక్త ఇస్మాయిల్ అలైహిస్సలాం తర్వాత సుమారు 4000 సంవత్సరాల పాటు ఎటువంటి ప్రవక్తను పంపలేదు. దీని ఫలితంగా ప్రజలు క్రమంగా నిజమైన మతం నుండి విచలనం చెందారు. ఖురాన్లో ఈ కాలాన్ని దీనుల్ ఫిత్రా అని పిలుస్తారు. అంటే ఎటువంటి ప్రవక్త లేదా సందేశవాహకుడు పంపబడని ఒక దీర్ఘకాలం. ఈ కాలంలోనే ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాత, తండ్రి, అమ్మాయిలు జీవించారు. సూరత్ యాసీన్ 3వ ఆయత్లో అల్లాహ్ ఇలా అంటాడు: ఓ ముహమ్మద్, నిన్ను మేము ఖురాన్తో పంపినది ఇంతకుముందు ఎటువంటి సత్య సందేశం లభించని జనతను హెచ్చరించడానికి. ఈ ఆయత్ నుండి స్పష్టంగా తెలుస్తుంది, ఆ కాలంలో అరబ్బులు దీనుల్ ఫిత్రాలో జీవించారు. కాని ఈ సందేశం లభించిన తర్వాత దానిని తిరస్కరించిన వారు మాత్రమే అవిశ్వాసులుగా పరిగణించబడ్డారు. సూరత్ బనీ ఇస్రాయిల్ 15వ ఆయత్తులో అల్లాహ్ ఇలా అంటాడు: మేము ఒక సందేశవాహకుణ్ణి పంపకుండా ఎటువంటి జనతను శిక్షించము.
దీని అర్థం ఒక ప్రవక్తను పొందనివారు శిక్షకు అర్హులు కాదు. అందువల్ల ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి తల్లి కుటుంబ సభ్యులు ఇటువంటి పరీక్షల నుండి, బాధ్యతల నుండి మినహాయించబడ్డారు. సహీహ్ ముస్లింలో ఒక హదీస్లో ఇలా ఉంది. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగాడు, ఓ అల్లాహ్ దూతానా తండ్రి మరణించాడు, ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బదులిచ్చారు, ఆయన నరకాగ్నిలో ఉన్నాడు. ఈ మాట విని ఆ వ్యక్తి బాధపడి వెళ్లడం మొదలుపెట్టాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతన్ని తిరిగి పిలిచి, నీ తండ్రి నా తండ్రి కూడా నరకాగ్నిలో ఉన్నారు అని చెప్పారు. ఈ హదీస్ కారణంగా చాలామంది ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ తండ్రి నరకంలో ఉన్నారని ధృవీకరించారని భావించారు. కానీ వాస్తవం భిన్నంగా ఉంది. ఈ హదీస్లో వాలిద్, తండ్రి అనే అరబీ పదం ఉపయోగించబడలేదు. బదులుగా అబీ అనే పదం ఉపయోగించబడింది. అరబీలో అబి అనే పదం తండ్రిని అమ్మాయిని కూడా సూచించవచ్చు. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ శత్రువైన అమ్మాయి అబూ లహబ్ గురించి చెప్పారు. అరబీ భాషలో అమ్మాయిని కూడా తండ్రి అని పిలవడం సాధారణం. కాని వాలిద్ అనే పదం ఉపయోగించినప్పుడు మాత్రమే అది జన్మనిచ్చిన తండ్రిని మాత్రమే సూచిస్తుంది. మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు గారితో, అమ్మాయిలు తండ్రుల వంటి వారునా అమ్మాయి అబ్బాస్ విషయం నా బాధ్యత అని చెప్పారు. ఈ హదీసులో కూడా అబీ అనే పదం ఉపయోగించబడింది. అది అమ్మాయిని సూచిస్తుంది. అందువల్ల ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తల్లిదండ్రులు కుటుంబ సభ్యుల విశ్వాసం లేదా అవిశ్వాసం గురించి మనం తీర్పు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విషయం అల్లాహ్ అధికారంలో ఉంది. ఖురాన్ ఆధారంగా అది నిర్ణయించబడుతుంది. అల్లాహ్ నేను వారికి క్షమాపణ ఇచ్చాను అని ప్రకటించినప్పుడు మానవులు దానిని ప్రశ్నించే అవకాశం లేదు. అందువల్ల ఈ విషయంలో మనం మౌనంగా ఉండాలి. బదులుగా మన విశ్వాసంపై, మన కర్మలపై దృష్టి కేంద్రీకరించాలి. అందుకోసమే మనం ఈ లోకానికి పంపబడ్డాము. అల్లాహ్ మనకు సరైన గ్రహణశక్తిని, మంచి కర్మలు చేయగల సామర్థ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. ప్రియమైన ప్రేక్షకులారా, మనం తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు అల్లాహ్ సంరక్షణలో ఉంచుతూ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.